అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా. రుద్రాణి గారికి ఈరోజు బామ్మగారు బాబా బాబా ఇచ్చి పడేశారు. ఒక షార్ట్ అయితే ఇచ్చారు. అక్కడ ఎందుకు ఏం జరిగిందని మాట్లాడదాం. అలాగే మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయనేసి ఒక్కోసారి వింటా ఉంటాం, అలాగే మోసం కూడా చేస్తాయి ఒక్కోసారి. అలాంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతూ ఉంటాయి మన లైఫ్లో. కానీ గుర్తుండిపోయే ఇన్సిడెంట్లు కొన్ని మాత్రం ఉంటాయి. అలాంటి ఎపిసోడ్లు మీకు కొన్ని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం సీరియల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సీరియల్లో మన కళ్ళు మోసం చేసేటట్టు డైరెక్టర్ మనల్ని మోసం చేశాడు. ఏం మోసం చేశాడంటే, నిన్న ప్రోమోలో మనకి ఏం చూపించారు, రుద్రాణి గారు ఆ డైవర్స్ పేపర్స్ చతికిపోయి నువ్వు కళావతిని ఇంటికి రమ్మని చెప్పు, ఒకవేళ రానంటే ఈ డైవర్స్ పేపర్ మీద సంతకం పెట్టమని చెప్పు అనేసి మా అన్న రుద్రాణి గారు అయితే రాజుకి అయితే బాగా ఎక్కించి ఇంజక్షన్లు ఎక్కించి హైప్ పెంచి పంపించారు. హైప్ పంపి పెంచి ఇప్పించి పంపిస్తే అక్కడ మన రాజు పోయేసి సరే నువ్వు రా కళావతి, ఎలాగైనా సరే నువ్వు రావాలి రావాలి అనేసి మన రాజు అయితే చాలా ప్రయత్నం అయితే చేశాడు. అయినా కానీ మన కళావతి అయితే అర్కీస్ అంటే అర్కీస్ అని అయితే చెప్పింది, రాను రాను అని చెప్పింది. సరే నువ్వు రాకపోతే పర్లేదు, ఈ విడాకుల పైన సంతకం పెట్టు అనేసి అయితే చెప్పాడు. మనం ఏమనుకున్నాము, బహుశా విడాకులు ఇచ్చేస్తారేమో అని మనం అనుకున్నాం. విడాకులు ఇచ్చేస్తారు, విడాకుల పైన సంతకం పెట్టేస్తుంది అనేసి మనం అయితే అనుకున్నాం కదా. కానీ మన కళ్ళు అయితే మనల్ని మోసం చేశాయి. ఈ రోజు ప్రోమో చూసుకున్నట్టయితే మీరు ఆల్రెడీ ఎపిసోడ్ చూసేసింటారు ఈ వీడియో వచ్చే సమయానికి. మీరు ఈ ప్రోమో అప్కమింగ్ ప్రోమో కానీ చూసినట్టయితే కంప్లీట్గా కంప్లీట్గా మారిపోయింది. అక్కడ ఏం చేస్తారంటే రుద్రాణి గారు మనకి అక్కడ పేపర్లు అయితే తెచ్చిచ్చారు, అన్నీ తెచ్చిచ్చారు. రాజ్ ఇన్నట్టే నటించాడు. ఇన్నట్టే నటించిన తర్వాత కావ్య దగ్గరికి అయితే పోయాడు. కావ్య దగ్గర రిక్వెస్ట్ చేసుకున్నాడు. కానీ ఒక క్వశ్చన్ మార్క్ అయితే పెట్టాడు. ఆ క్వశ్చన్ మార్క్ ఏమనేది మన వీడియోలో ఏం జరిగిందని తెలుసుకున్న తర్వాత దాని గురించి అయితే డిస్కషన్ చేద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దని. ప్రతి ఒక్క పాయింట్ ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను మీకు. ఎందుకంటే సీరియల్ ఆ విధంగా అయితే ఉంది. మనుషులు దగ్గరే ఉండాల్సిన పనిలే, మనుషులు ఎప్పుడు కలిసి ఉండాల్సిన పనిలే, దూరంగా ఉన్నా కానీ వాళ్ళ ప్రేమ ఎలా ఉంటుంది అనేసి మన రాజ్ కావ్య అయితే నిరూపించారు. అక్కడ ఒకరైతే మొబైల్లో ఫోటో చూస్తా ఉంటారు, ఇంకొకరు అయితే ఫ్రేమ్లో ఫోటో చూసుకుంటా అంటే పటం అంటే మనకు ఒక ఫోటో ఉంటుంది కదా, ఇంట్లో మనం తగిలించుకునే ఫ్రేమ్లో ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోలో చూసుకుంటా మాట్లాడుకుంటా అంటే వాళ్ళు రియలిస్టిక్గా మాట్లాడుకున్నట్టయితే ఉంది. ఆ విధంగా అయితే మనల్ని అట్రాక్షన్ అయితే చేస్తూ ఉంటారు. సూపర్ సూపర్ అనిపించింది ఆ ఆ పోర్షన్ మాత్రం. అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి ఫస్ట్ నుంచి మాట్లాడదాం. ఇక్కడ మన రుద్రాణి గారికి మన కావ్య కూడా వార్నింగ్ అయితే ఇచ్చింది. కానీ కావ్య వార్నింగ్ ఇవ్వడం అంటే కావ్య అంత సాటిస్ఫై చేయదు అని నాకు తెలుసు. ఎందుకంటే వార్నింగ్ మాత్రమే ఇస్తుంది కావ్య, కానీ దాన్ని అమలు చేసేదంతా బామ్మగారు అమలు చేస్తారు కాబట్టి అక్కడ కావ్య వార్నింగ్ పెద్దగా రుద్రాణి గారికి అయితే పనిచేయదు. అలాగే మన రాహుల్ వచ్చి రుద్రా గారు రుద్రాణి గారిని చూసి నువ్వు ఎందుకు రన్ అవుతావు, నేనేమన్నా జోక్ చేశానా అనుకుంటా అంటే నువ్వే జోకర్లా కనపడతా ఉన్నావు మమ్మీ, ప్రతిసారి నువ్వు ఫెయిల్ అవ్వడమే వృత్తిగా పెట్టుకున్నావు మమ్మీ, నీకు ఫెయిలే ఫెయిల్యూరే ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అనేసి నీ మొహంలో కనపడుతుంది, అలాంటి ఫెయిల్యూర్ మళ్ళీ ఒకసారి అయితే అయ్యావు మమ్మీ, నువ్వు పెద్ద జోకర్ అయ్యావు మమ్మీ అనేసి ఎనిమిది వందల యాభై ఎపిసోడ్ల నుంచి మనం జోకర్ అవుతానే ఉన్నాం అని చెప్పకుండా అక్కడ ఒక ఎపిసోడ్ మాత్రం లేకుండా నువ్వు మళ్ళీ ఒకసారి జోకర్ అయ్యావు మమ్మీ అనేసి మొత్తానికైతే మన రాహుల్ అయితే చెప్పాడు. అసలు ఈ కన్వర్జేషన్ అంతా ఏం జరిగింది ఎక్కడ అనేసి పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది. అలాగే ఎపిసోడ్ ఎలా ఉంది, అప్కమింగ్ ఎపిసోడ్స్లో కూడా మీకు ఒక నేను ఒక రీల్ అయితే చూపిస్తాను. దాంట్లో మన రాజు వచ్చి కావ్యకైతే నిజం చెప్పేశాడు. అంటే నువ్వు నువ్వు చనిపోతావు, నువ్వు కానీ బిడ్డకు జన్మనిచ్చినావు అంటే నువ్వు చనిపోతావు అంటే మన కావ్య ఏంది నేను చనిపోతానా నేను చనిపోతానా మీరెందుకు దొంగ నాటకాలు ఆడుతూ ఉంటారు అనేసి మన కావ్య అయితే రాజుని ప్రశ్నిస్తుంది. అక్కడ కూడా రుద్రాణి గారు అయితే ఉంటారు. ఆ రీల్ మీకు చూపిస్తాను, ఒకసారి మీకు ఐడియా వస్తుంది ఏం జరిగింది అనేసి మీకు ఒక ఐడియా వస్తుంది కదా, దానికోసం అనేసి అంత లోపల మాట్లాడుతూ ఉంటాను, దాని గురించి కూడా మాట్లాడుతూ ఉంటాను. అక్కడ అక్కడ మన కావ్య అయితే చాలా చాలా క్వశ్చన్ మార్కులు అయితే పెట్టింది. అక్కడ నేను చేసాను ఎక్కడ పోయింది ఒక సెకండ్. అక్కడ కావ్య అయితే నేనా నేనా అనేసి అంది. అక్కడ రుద్రాణి గారు two hundred percent two hundred percent అక్కడ రుద్రాణి గారు అయితే ఛాన్స్ తీసుకునే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. చెప్తా ఉన్నాను, నేను కనపడట్లేదు, ఒక్క సెకండ్ ఒకే ఒక సెకండ్. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ కళ్యాణ్ ఉన్నాడు, అపర్ణ గారు ఉన్నారు, అలాగే రాజు దివాళీ డ్రెస్లో ఉన్నాడు. మీకు కనపడుతున్నారు కనపడుతుంది. ఇక్కడ చూడండి, రాజు దివాళీ డ్రెస్లో ఉన్నాడు. ఇక్కడ ప్రతి ఒక్కరు ఉంటారు, ఇంట్లో ప్రతి ఒక్కరు ఉంటారు. ఇది ఆడియో అయితే నేను ప్లే చేయదలుచుకోలేదు. ఇక్కడ ఆడియో చూడండి, ఇక్కడ మీకు కనపడుతుంది, ఇక్కడ మీకు కనపడుతుంది కదా డిస్ప్లేలో. ఇక్కడ బామ్మగారు, తాతగారు, అలాగే రుద్రాణి గారు, ఇక్కడ సుభాష్ గారు, రాజు దివాళీ డ్రెస్లో ఉన్నారు. మీకు కనపడ్డారా? ఇక్కడ చూపిస్తాను చూడండి, కనపడ్డారు కదా. అక్కడ షూటింగ్ అయితే జరుగుతుంది. ఆడ ఏం జరిగింది అనేసి మీకు క్లియర్గా చెప్తాను, నేను ఆడియో ప్లే చేయలేను. అక్కడ ఏం జరిగిందంటే దివాళీ అయిపోయింది. దివాళీ ఎపిసోడ్లో మనకి ఇప్పుడు రాజు అయితే అక్కడ నిరాహార దీక్ష చేయాలని కూర్చున్నాడు కదా. రాజు నిరాహార దీక్ష నేను పెండింగ్ పెట్టాను, క్వశ్చన్ మార్క్ పెట్టాను కదా. అక్కడ రాజు అయితే డైవర్స్ పేపర్స్ కాకుండా నేను నిరాహార దీక్ష చేస్తాను అనేసి అక్కడైతే కూర్చుంటాడు. అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ మన రాజు కోసం అనేసి ఇంట్లో వాళ్ళంతా దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళంతా వచ్చి రాజుకి అగైనెస్ట్గా అక్కడ ఆపోజిట్లో అయితే కూర్చుంటారు. కానీ రుద్రాణి గారు, రాహుల్ మాత్రం మన రాజుకి సపోర్ట్గా అయితే అక్కడ నిలుచుకుంటారు. అంటే కావ్య ఇంటికి రావాలి, కావ్య ఇంటికి రావాలి అనేసి నిలుచుకుంటారు. ఇంకా దీపావళి ఎపిసోడ్ అంటే మనకు తెలిసిందే కదా, టపాసులు పేల్చడం అవంతా అయిపోయిన తర్వాత మంచి క్లాసీ డ్రెస్సులు అయితే ఉంటారు. అప్పుడు ఏదో ఒకటి రుద్రాణి గారు ఊరికి అయితే ఉంటారు, ఏదో ఒక క్వశ్చన్ మార్క్ అయితే పెడతారు. క్వశ్చన్ మార్క్ పెట్టినప్పుడు అప్పుడు కావ్యకైతే నిజం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంత మంచి ఫ్యామిలీ, ఐదో నెల ఇంక రేపు వచ్చేస్తుంది, మొన్నాడు వచ్చేస్తుంది అనేసి ఐదో నెల వచ్చేసింది అంటే ఇంకా ఆ విధంగా కడుపులో బిడ్డని తీయడం కుదరదు కాబట్టి ఇంకా ఖచ్చితంగా రాజు నిజం చెప్పాలి. నిజం చెప్తేనే కావ్య మనకు ఏం జరిగింది అనేసి అంటే కావ్యకైతే నిజం చెప్తాడు. నువ్వు బిడ్డకు కానీ జన్మనిచ్చినావు అంటే నువ్వు చనిపోతావు అనేసి చెప్తే, నేనా దొంగ నాటకాలు మొదలు పెట్టారా, మరొకసారి నాటకం ఆడుతా ఉంటారా అనేసి మన కావ్య అయితే అడిగింది. అడిగిన తర్వాత మన రాజు ఎలాగోలా చెప్తాడు, హాస్పిటల్కి వెళ్దాం బా. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మనం చెక్ చేసుకున్నామంటే ఏం జరిగింది అనేసి అక్కడ రిపోర్ట్లు మారాయా, నిజంగానే కావ్య ప్రాబ్లం ఉందా, అప్పు ప్రాబ్లం ఉందా, ఎవరికి ప్రాబ్లం ఉంది అనేసి మనకు క్లారిటీ అయితే వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మన ఎపిసోడ్లోకి వచ్చేసామంటే, ఎపిసోడ్లో నేను మీడియా వాళ్ళు పంపించింది. మీడియా వాళ్ళు పంపిస్తే మన రాజుని అయితే, రాజుకు ఒక సొసైటీ ఉంది, ఒక సొసైటీలో మంచి పేరు ఉంది, అలాంటి మంచి పేరుని మన కావ్య పోగొడతా ఉంది, అలాంటిది నువ్వు ఆ అమ్మాయి కోసం అంతలా తాపత్రయపడాలా, ఆ అమ్మాయిని వదిలేయి, ఆ అమ్మాయిని వదిలేసామంటే రోడ్డు పైన చాలా మంది అమ్మాయిలు ఉంటారు, నీకు అలాంటి అందగత్తెలను చాలా మంది తీసుకొస్తాను అనేసి మన రుద్రాణి గారు రాహుల్ని రాజుని డైవర్ట్ చేస్తా ఉన్నారు. అంటే వేరే పెళ్లి చేసుకో అన్నట్టు డైవర్ట్ చేస్తా అంటే మన బామ్మగారు మాత్రం చంపదెబ్బ కొట్టారు. అసలు నువ్వు మనిషివేనా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థమైందా అనేసి మన చెంపదెబ్బ అయితే కొట్టి అబ్బని తీయని దెబ్బ అనేసి రుద్రాణి గారికి ఇంకా కోపం ఎక్కువైపోయింది, బాధ ఎక్కువైపోయింది. సరే అనేసి ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయినారు. ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడైతే మళ్ళీ ఒకసారి అయితే అడిగారు, ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడో ఏం చేస్తాడో అనేసి అడిగారు. అక్కడ సరే అనేసి ఇంత పని చేసింది కళావతి కదా అనేసి కళావతికి ఫోన్ చేసి మాట్లాడదాం అనేసి మన కావ్యకి అయితే ఫోన్ చేశాడు. కావ్యకి ఫోన్ చేస్తే కావ్య అయితే చెప్పింది, అసలు మీరు ఎందుకు చెప్పట్లేదండి, మీరు చెప్పండి ఏం జరిగిందో చెప్తే నేను ఆటోమేటిక్గా మీకు నేను యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తాను అనేసి అంటామంటే, నేను చెప్పేదైతే ఎప్పుడో చెప్పింటాను కదా అనేసి రాజు మామూలుగా చెప్పాలంటే ఫుల్ కోపంగా ఫుల్ హైపర్ యాక్టివ్లో ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రము సున్నితంగా పీస్ఫుల్గా చాలా చాలా బాగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మార్పు మంచిది అని చెప్పాను కదా, మార్పు చాలా చాలా మంచిది. అక్కడ మాట్లాడడం, అలాగే ప్రతిసారి కావ్య పైన కారణం చేసి మాట్లాడడం, కావ్యాన్ని తిట్టడం అవంతా మర్చిపోయాడు అబ్బా. రాజు మాత్రం కావ్యాన్ని అయితే పిచ్చ పిచ్చగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ విషయం అయితే తెలిసిపోయింది. సరే అనేసి అక్కడ బాధపడతానే ఉంటుంది. సరే ఈయన నేను చెప్పలేకపోతానంటే అదేదో చెప్పండి నేను చూసుకుంటాను, మీరు నన్ను ప్రాణాలు ఇచ్చేమన్నా నేను ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను, కానీ పసిబిడ్డని ఈ విధంగా చేయడం నాకు ఇష్టం లేదనేసి మన కావ్య అయితే స్టిక్ అయింది. ఖచ్చితంగా ఏ తల్లైనా స్టిక్ అయి ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేము. సరే అనేసి అక్కడ నువ్వు మీ ఆయన పైన ప్రేమతో నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవద్దని మన కనకం గారు అయితే బాధపడతా ఉంటే వచ్చి నిన్న కృష్ణమూర్తి గారు అయితే చెప్పారు, అంటే కావ్య వాళ్ళ నాన్నగారు అయితే చెప్పారు. ఈరోజు కనకం గారు కూడా వచ్చి నువ్వు వెళ్ళిపోవద్దు, ఒక కొన్ని రోజులు ఆగినావంటే ఒక నాలుగు రోజులు ఆగినావంటే నీకు బిడ్డ వచ్చేస్తాడు, నాలుగు నెలలు ఆగినావంటే నీకు బిడ్డ వచ్చేస్తాడు, బిడ్డ వచ్చేసిన తర్వాత ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు. అల్లుడు గారి పైన నువ్వు ప్రేమ చూపించి ఆ ఇంటి మంచి పేరు తీసుకురావాలి అనేసి మనం పోకూడదు అనేసి మన కనకం గారు అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇక్కడ రాజు రాహుల్ రుద్రాణి గారు జోకుల గురించి జోకు అంటే జోకర్ అయిపోయింది కదా మన రుద్రాణి గారు జోకర్ అయిపోయే కొందికి, మమ్మీ నీకెందుకు మమ్మీ ఇవంతా అంటే నువ్వు ఇప్పుడు మీడియా వాళ్ళ దగ్గరికి పోయింది, రేపు మహిళా సంఘాల దగ్గరికి పోయినా అంటే వాళ్ళు వచ్చి గలాట్ చేస్తారంటే ఇంకా బాగుంటుంది అనేసి మహిళా సంఘాలకైతే ఫోన్ చేపించి మహిళా సంఘాలను అయితే రప్పిస్తుంది. ఆ రప్పించే లోపల వీళ్ళ మధ్య కాన్వర్జేషన్ రాజ్ కావ్య మధ్య రాజు వచ్చి ఫో మన కావ్య వచ్చి ఫోన్లో చూసుకుంటా ఉంది. ఎందుకంటే నన్ను ఇంత ఇబ్బంది పెడతా ఉంటారు, మన బిడ్డ కోసమే కదా నేనేం చేసినా కానీ మీరు మీకు దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదంటే నేను చెప్తా ఉన్నా కదా కళావతి, నేను చెప్పలేను విషయం అనేసి వాళ్ళు వాళ్ళ కాన్వర్జేషన్ సూపర్ సూపర్ అనిపించింది అక్కడ. అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే అసలు ఇంట్లో ఎంత హ్యాపీగా ఉంటారంటే ఏమీ జరగనట్టు కూల్గా ప్రశాంతంగా కూర్చొని అందరూ వాళ్ళ పాటికి వాళ్ళు హ్యాపీగా మాటలు చెప్పుకుంటా నవ్వుకుంటా అయితే ఉంటారు దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళు. కావ్య ఆడ అంత బాధపడుతుంది, రాజు అంత బాధపడుతూ ఉంటారు అని ఎవరికి లేదు. అందరూ హ్యాపీగా ఉంటే మన మహిళా సంఘాల వాళ్ళు వచ్చి మహిళ రాజు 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 అని పిలిచి రాజుని పిలిచి అక్కడైతే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టారు. ఎందుకు నువ్వు కడుపులో బిడ్డని తీపించాలనుకుంటా ఉన్నావు, కావ్య మీ భార్య పుట్టింటికి ఎందుకు వెళ్ళిపోయింది ఏమనేసి అక్కడైతే అడగడం స్టార్ట్ చేశారు. అడగడం స్టార్ట్ చేస్తే అది మా ప్రాబ్లము అనేసి ఇంకా రుద్రాణి గారు పోయేసి మా మేనల్లుడు ఏమైనా చేస్తాడు, నా మేనల్లుడు నా మేనల్లుడు ఏమైనా చేస్తాడు, ఆ హక్కు ఉంది, హోదా ఉంది, డబ్బు ఉంది, పేరుంది, పలుకుబడి ఉంది, పరపతి ఉంది అనేసి ఏదేదో మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టినారు. మామూలు రెచ్చగొట్టలేదు. అలాంటి ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతా అంటే మేము సహించము, ఊరుకోము అనేసి మన మహిళా సంఘాల వాళ్ళు అయితే మన రాజు పైన తిరగబడ్డారు. తిరగబడినా కానీ అక్కడ ఏం చేయలేరు వాళ్ళు. ఇంకా సరే అనేసి అక్కడ సర్ది మనకి అక్కడ మన బామ్మగారు చెప్తాను, రుద్రాణి నీకు ఇప్పుడే పడింది, మళ్ళీ పడకుండా ఉండాలంటే నువ్వు గమ్మునే ఉండు అనేసి మన రుద్రాణి గారికి అయితే మన బామ్మగారు చెప్తా ఉంటారు. చెప్పిన తర్వాత వాళ్ళకి ఎలాగోలా సర్ది చెప్పి వాళ్ళనైతే అక్కడి నుంచి పంపించేసిన తర్వాత మన రాజు అయితే సరే ఇంత జరుగుతుంది కదా, ఇంతమందికి వెళ్ళిపోయింది, ఇంత న్యూస్ స్ప్రెడ్ అయిపోయింది, మన కావ్యాన్ని ఎలాగైనా సరే ఇంటికి తెచ్చుకోవాలనేసి మన రుద్రాణి గారు విడాకుల ప్లాన్ అయితే చూపించారు. విడాకుల ప్లాన్ చూపించినా కానీ అక్కడ మన రాజు ఎలాంటి డైవర్షన్ అవ్వకుండా, అంటే ప్రతిసారి రాజు రుద్రాణి గారు చెప్పిన ఎవరన్నా చెప్తే మెల్ట్ అయిపోయేవాడు. అంటే ఒక చాక్లెట్ ఎలాగైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ బయట పెడతామో ఆ విధంగా మెల్ట్ అయిపోయాడు. అంటే ఎలా సాగబెడితే అలా సాగేవాడు. కానీ ఇప్పుడు మాత్రం ఒక ఇనపరాడ్లాగా ఎంత సాగినా కానీ రాకుండా ఒక స్ట్రక్ అయి ఉన్నాడు, అంటే స్టిక్ అయి ఉన్నాడు. కరెక్ట్గా ఎలా ఉండాలో అలా ఉన్నాడు. ఆ విధంగా ఉండడం వల్ల అక్కడ పోయేసి కావ్య వాళ్ళ ఇంటికి అయితే పోయేసి కావ్య నువ్వు వస్తావా రావా వస్తావా రావా అనేసి అడిగిన తర్వాత విడాకుల పైన సంతకం పెట్టు అంటే ఒకవేళ నేను పెట్టను అనేసి అన్నింటిందో ఏమో మనకైతే అది తెలీదు. మనకు ప్రోమో నిన్న ప్రోమో వేరే ఉంది, ఈరోజు ప్రోమో ఉంది కాబట్టి అక్కడ ఏం జరిగిందో మనకైతే తెలీదు. అక్కడ తెలిసిన తర్వాత అక్కడ టెంట్ వేసుకొని నేను నిరాహార దీక్ష చేస్తాను, భర్త మాట వినాలి, భార్య ఓపికగా ఉండాలి అనేసి మన రాజు అయితే అక్కడ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా కావ్య అగ్రిమెంట్ అగ్రీ చేస్తుందా అంటే ఖచ్చితంగా కావ్య అయితే అగ్రీ చేయలేదు. ఎందుకంటే అక్కడ దుగ్గిరాల ఫ్యామిలీకి పోయే ఇంక ఇష్టం లేదు. అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ కనకం గారు అయితే చెప్పారు, నువ్వు మీ నీ భర్త పైన ప్రేమ చూపించేసి నువ్వు వెళ్ళిపోయినావంటే నీ బిడ్డకు ప్రాబ్లం వస్తుందని అయితే చెప్పారు. అలాగే దీపావళి ఎపిసోడ్లో నేను చూపించాను కదా వీడియో, దీపావళి ఎపిసోడ్లో మనకు సోమవారం కదా మనకు దీపావళి, సోమవారం దీపావళి అంటే ఇంకా రేపు బేసరం అంతా కావ్య రాజు వచ్చి ఆ ఇంట్లో ధర్నా చేసేకి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ శుక్రవారం ఎపిసోడ్ మనకి ఏం జరుగుతుందంటే ఇంకా ధర్నా చేస్తా ఉంటే ఇంక ఇంట్లో దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం హోల్ ఫ్యామిలీ వస్తుంది. ఎలాగోలా పండగ చేసుకోవాలి కదా ఏడా ఉందాం అనేసి వాళ్ళు అక్కడే ఉండిపోతారు. శనివారం వరకు ఇది తూతు మంత్రంగా అయితే లాగిచ్చేస్తారు. శనివారం సా ఒకవేళ ఉంటే శనివారం మనకు దీపావళి ఎపిసోడ్ చూపించచ్చు. అలాగే మండే మనకు full Deepavali episode full happy moments అయితే చూపిస్తారు. అలాగే మంగళవారం మంగళవారం ఏం చూపిస్తారంటే మనకి అదే కావ్య సెంటిమెంట్ గురించి చూపిస్తారు. కావ్య సెంటిమెంట్ గురించి చూపించిన తర్వాత బుధవారం మనకి అసలు మ్యాటర్ రిపోర్ట్స్ దాని గురించి అంతా బుధవారం ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. బుధవారం వరకు అయితే వెయిట్ చేయండి. అంటే ఈ బుధవారం నుంచి నెక్స్ట్ బుధవారం వరకు అయితే వెయిట్ చేయండి. ఒక వన్ వీక్లో మనకు క్లారిటీ వస్తుంది. కావ్య ప్రాబ్లం ఉందా, ఎవరికి ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉంది అనేసి ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీరు ఎపిసోడ్ చూసింటే ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you so much, love you all. బాగా చెమటలు పట్టేసాయి, దానివల్ల తెచ్చుకున్నాను, తప్పుగా అనుకోకండి. Okay, bye bye.